Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుపై ఇరాన్ మతాధికారి ఫత్వా.
హిందీపై మహారాష్ట్ర యూటర్న్, త్రిభాష విధానం రద్దు.
రాజ్యాంగ ప్రవేశికపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన ఆర్ఎస్ఎస్ నేతపై పోలీసులకు ఫిర్యాదు చేసిన భారత యువజన కాంగ్రెస్.
ప్రాంతీయ జాతీయ రాజకీయాల్లో ఓ మైలురాయి వక్ఫ్ బచావో దస్తూర్ బచావో సమావేశం.
మేక్ ఇన్ ఇండియా కాదు, ఇన్వెస్ట్ ఇన్ తెలంగాణ మా నినాదం అన్న మంత్రి శ్రీధర్ బాబు.
గిగ్ ప్లాట్ఫామ్ కార్మికుల కోసం చట్టాన్ని తీసుకొస్తున్న మూడవ రాష్ట్రంగా అవతరించిన తెలంగాణ.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుపై ఇరాన్లోని ప్రముఖ షియా మతాధికారి అయతుల్లా నాసర్ ఫత్వా జారీ చేశారు. వారిని దేవుని శత్రువులు అని అభివర్ణించారు. ఇస్లామిక్ రిపబ్లిక్ నాయకత్వాన్ని బెదిరిస్తున్న కారణంగా అమెరికన్, ఇజ్రాయెల్ నాయకులను ఓడించాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలకు పిలుపునిచ్చారు. ఇరాన్ నేతలను బెదిరించే ఏ వ్యక్తినైనా మొహరబ్గా పరిగణిస్తారని మకరేంజీ తన ఫత్వాలో పేర్కొన్నట్లు మెహర్ న్యూస్ ఏజెన్సీ తెలిపింది. మెహరెబ్ అంటే దేవునికి వ్యతిరేకంగా యుద్ధం చేసే వ్యక్తి. ఇరానియన్ చట్టం ప్రకారం మొహరెబ్ అంటే దేవునికి వ్యతిరేకంగా యుద్ధం చేసే వ్యక్తి. ఇరానియన్ చట్టం ప్రకారం మొహరెబ్గా గుర్తించిన వ్యక్తికి ఉరిశిక్ష, సిలువ వేయటం, అవయవాల విచ్ఛేదనం, దేశ బహిష్కరణ వంటి శిక్షలు విధిస్తారని ఫ్యాక్స్ న్యూస్ నివేదిక తెలిపింది. ఈ పరిస్థితుల్లో ఇస్లామిక్ దేశాలు ఆ శత్రువుకు మద్దతు ఇవ్వడం నిషిద్ధం అని ఫత్వాలో పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలందరూ ఈ శత్రువులు చేసిన తప్పులకు పశ్చాత్తాపడేలా చేయడం అవసరం అని ఫత్వాలో తెలిపారు. విశ్వాసి అయిన ఒక ముస్లిం తన మార్గంలో కష్ట నష్టాలను ఎదుర్కొంటే, ఒకవేళ దేవుడు కోరుకుంటే అతనిని దైవ మార్గంలో పోరాట యోధులుగా ప్రతిఫలం పొందుతారని కూడా ఆ ఫత్వా పేర్కొంది. జూన్ పదమూడున ఇజ్రాయెల్ ఇరాన్పై బాంబు దాడిని ప్రారంభించి దాని అణు కార్యక్రమంతో సంబంధం ఉన్న అగ్ర సైనిక కమాండర్లు, శాస్త్రవేత్తలను చంపడంతో పాటు ఇరాన్తో పన్నెండు రోజుల యుద్ధం చేసిన తర్వాత ఈ ఫత్వా జారీ అయింది. ఇజ్రాయెల్ నగరాలపై బాలిస్టిక్ క్షిపణి దాడులతో టెహ్రాన్ ధీటుగా స్పందించింది. ఇరాన్ మూడు అణు కేంద్రాలపై దాడి చేయడానికి అమెరికా, ఇజ్రాయెల్ దళాలతో చేరిన తర్వాత పోరాటం ముగిసింది. ఆ తర్వాత ఇరాన్ ఖతార్లోని ఒక అమెరికన్ సైనిక స్థావరంపై బాంబు దాడి చేసింది.
విద్యార్థులపై బలవంతంగా హిందీని రుద్దుతున్నారన్న విమర్శల నేపథ్యంలో మహారాష్ట్రలోని ఫడ్నవీస్ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంది. ఈ మేరకు పాఠశాలల్లో త్రిభాష విధానంపై తీసుకొచ్చిన రెండు ఆర్డినెన్స్లను ప్రభుత్వం రద్దు చేసింది. ఈ విధానం భవిష్యత్తుపై చర్చించేందుకు ఒక ప్యానెల్ను ఏర్పాటు చేసినట్లు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ప్రకటించారు. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం తర్వాత దీనిని ఎలా అమలు చేయాలనే విషయాన్ని పరిశీలించేందుకు నరేంద్ర జాదవ్ నేతృత్వంలోని కమిటీని వేశామని, ఈ కమిటీ సమర్పించిన నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం త్రిభాష విధానం అమలుపై తుది నిర్ణయం తీసుకుంటుందని సీఎం ఫడ్నవీస్ చెప్పారు. అప్పటి వరకు ఏప్రిల్ పదహారు, జూన్ పదిహేడున జారీ చేసిన రెండు ప్రభుత్వ తీర్మానాలు రద్దు అవుతాయి. తాము హిందీని బలవంతంగా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని, తప్పుడు ప్రచారం జరుగుతుందని, వాస్తవానికి ఈ నిర్ణయం ఉద్ధవ్ ఠాక్రే ప్రభుత్వం తీసుకుందని సీఎం వెల్లడించారు. ఫడ్నవీస్ ప్రభుత్వం గతంలో ఇంగ్లీష్, మరాఠీ మీడియం పాఠశాలల్లో చదువుతున్న ఒకటి నుండి ఐదవ తరగతి విద్యార్థులకు హిందీని తప్పనిసరి మూడవ భాషగా వెల్లడించింది. దీనిపై శివసేన, యూబీటీ, మహారాష్ట్ర నవనిర్మాణ సేన, ఎన్సీపీ, ఎస్పీ, ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ ఆగ్రహం వ్యక్తం చేసింది. మహారాష్ట్ర అసెంబ్లీ వర్షాకాల సమావేశాల్లో సీఎం మాట్లాడుతూ ప్రభుత్వం మరాఠీపై దృష్టి సారిస్తుందని ప్రకటించారు. అలాగే ఇంగ్లీష్ను అంగీకరించిన ఉద్ధవ్ ఠాక్రే తీరును ఆయన తప్పుపట్టారు. గతంలో త్రిభాష విధానం అమలుపై ఒక కమిటీని ఏర్పాటు చేయాలన్న డాక్టర్ రఘునాథ్ మహేల్కర్ కమిటీ సిఫార్సులను ఉద్ధవ్ ఠాక్రే అంగీకరించారని ఆరోపించారు. సీఎం ఫడ్నవీస్ ఎంఎన్ఎస్ చీఫ్ రాజ్ ఠాక్రేను కూడా లక్ష్యంగా చేసుకున్నారు. ఆ సమయంలో రాజ్ ఠాక్రే ఎక్కడ లేరు. ఆయన పార్టీ ప్రతిపక్షంలో చేరాక ఆయన వైఖరి ఎందుకు మారిందో అర్థం కావడం లేదన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరూ హిందీ భాష నేర్చుకోవాలని కోరుకున్నారని సీఎం ఫడ్నవీస్ అన్నారు. ముంబైలో స్థానిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో విడిపోయిన ఠాకరే సోదరులు ఉద్ధవ్, రాజులు జూలై ఐదున భాషా వివాదంపై నిరసన తెలపడానికి కలిశారు. అయితే సీఎం ఫడ్నవీస్ ఈ అంశంపై డాక్టర్ జాదవ్ నేతృత్వంలోని ప్యానెల్ ఏర్పాటు చేయడంతో నిరసన రద్దు చేశారు.
భారత రాజ్యాంగ ప్రవేశికలో సోషలిస్ట్, లౌకిక అనే పదాలను చేర్చడాన్ని పునఃపరిశీలించాలని పిలుపునిచ్చిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హోసబాలేపై Indian Youth Congress legal cell Karnataka unit అధికారికంగా ఫిర్యాదు చేసింది. ఈ మేరకు legal cell chairman Sridhar, co chairman Samruddh Hegde, ఇతర ఆఫీసర్ బేరర్లు, న్యాయవాదులు శేషాద్రిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. జూన్ ఇరవై ఆరున అత్యవసర పరిస్థితిని గుర్తు చేసుకుంటూ జరిగిన బహిరంగ సభలో హోసబాలే చేసిన వ్యాఖ్యల మేరకు ఈ ఫిర్యాదులు చేశారు. ఫిర్యాదుతో పాటు ఒక లేఖను కూడా శ్రీధర్ జత చేశారు. ఈ లేఖలో రాజకీయంగా సున్నితమైన కార్యక్రమంలో ఒక సంస్థ ఉన్నత స్థాయి సిద్ధాంతకర్త చేసిన ఈ వ్యాఖ్యలు కేవలం భావజాల వ్యాఖ్యానం మాత్రమే కాదు, సమాజంలో అశాంతిని రేకెత్తించేలా ఉన్నాయని, కాబట్టి ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. రాజ్యాంగ విలువలను బహిరంగంగా క్షీణింపజేయడానికి చేసే ఇటువంటి ప్రయత్నాలను ప్రతి ఒక్కరూ ఖండించాలి. ఎవరూ రాజ్యాంగానికి అతీతులు కారని, రాజ్యాంగ విరుద్ధమైన మార్గాలను లేదా రాజ్యాంగ సూత్రాలను నిర్వీర్యం చేయడాన్ని బహిరంగంగా సమర్థిస్తే కేసులు ఎదుర్కోవాల్సి ఉంటుందని స్పష్టమైన సందేశం పంపాలి అని ఆ లేఖలో పేర్కొన్నారు. ఇదిలా ఉండగా C P I Rajya Sabha M P Santosh Kumar R S S chief Mohan భగవత్కు ఒక లేఖ రాశారు. హోసబాలి వివాదాస్పద వ్యాఖ్యల తర్వాత భారత రాజ్యాంగం ప్రాథమిక విలువలుగా లౌకికవాదం, సోషలిజం కీలక పాత్రను గుర్తించాలని కోరారు. కుమార్ తన లేఖలో ఒక సీనియర్ ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఇటీవల చేసిన ప్రకటనలను విమర్శించారు. ఈ సూత్రాలు భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారతదేశ సమాజానికి చాలా ముఖ్యమైనవని వాదించారు. రాజ్యాంగాన్ని అధికారికంగా అంగీకరించాలని, దాని స్ఫూర్తిని దెబ్బతీసే చర్యలను నిలిపివేయాలని కూడా ఆయన ఆర్ఎస్ఎస్ను కోరారు. ఈ సూత్రాలు ఏకపక్షంగా చొప్పించడం కాదు, భారతదేశంలోని అణగారిన వర్గాల జీవిత అనుభవాల నుండి మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వంటి అనేక మంది నాయకుల దార్శనికత, ఊహ నుండి ఉద్భవించిన ఆదర్శాలు. ఈ విలువలను అపహాస్యం చేయడం అంటే మన దేశం వలస పాలన నుండి విముక్తి పొందిన సమయంలో భారత ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని తిరస్కరించడమే అని కుమార్ భగవత్కు రాసిన లేఖలో పేర్కొన్నారు.
ఇమారత్ ఏ షరియా అధినేత ఆధ్వర్యంలో పాట్నాలో నిర్వహించిన వక్ఫ్ బచావో దస్తూర్ బచావో సమావేశం సూపర్ హిట్ అయింది. ఈ నేపథ్యంలో మౌలానా అహ్మద్ వలీ ఫైసల్ రెహమానీ భారత ముస్లింల ప్రాంతీయ జాతీయ నాయకత్వంలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా మాత్రమే కాకుండా ఒక ముఖ్యమైన శక్తిగా కూడా ఎదిగారు. దేశవ్యాప్తంగా ఐదు కోట్ల ఈమెయిళ్లను సమీకరించడం ద్వారా సరైన ప్రణాళిక అమలుతో జిల్లా వారీగా అవగాహన ప్రచారాన్ని ప్రారంభించడం, వక్ఫ్ ఆస్తుల రక్షణ కోసం ముఖ్యంగా All India Muslim Personal Law Board ద్వారా ఆయన చేసిన అవిశ్రాంత ప్రయత్నాలు దేశవ్యాప్తంగా ఆయనకు అపారమైన గౌరవాన్ని తెచ్చిపెట్టాయి. అయితే ఆయన పెరుగుతున్న ప్రభావం త్వరలోనే ఆయనను లక్ష్యంగా చేసుకుంది. చివరకు ఆయన ముస్లిం పర్సనల్ లా బోర్డును విడిచిపెట్టవలసి వచ్చింది. కానీ ఇది సమాజం పట్ల ఆయన నిబద్ధతను అడ్డుకోలేదు. ప్రజాస్వామ్యంలోని రాజకీయ చట్టపరమైన కోణాలను అర్థం చేసుకుని రంజాన్ సందర్భంగా పాట్నాలో జరిగిన అధికారిక ఇఫ్తార్ విందును బహిష్కరించడం ద్వారా ఆయన వ్యూహాత్మకంగా నితీష్ కుమార్ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. అయితే ఈ బహిష్కరణకు రెహమానీ భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. ఈద్ ఉల్ ఫితర్కు ముందు రోజు రంజాన్ ఇరవై ఎనిమిదవ తేదీన నితీష్ కుమార్ వర్గం మద్దతు ఇస్తున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న మతాధికారుల బృందం ఇమారత్ ఏ వరి షరియాపై దాడి చేసింది. ఆ తర్వాత ఆయనపై దారుణమైన వ్యక్తిత్వ హననానికి పాల్పడింది. ముస్లింలలో ఈ అంతర్గత విభజన రాజకీయ దోపిడీకి సరైన వాతావరణాన్ని సృష్టించింది. గందరగోళాన్ని సద్వినియోగం చేసుకుని నితీష్ కుమార్ ప్రభుత్వం పార్లమెంట్లో వివాదాస్పద వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు ఇచ్చింది. దీంతో భారతదేశం అంతటా ముస్లింలు దిగ్భ్రాంతికి గురయ్యారు. తీవ్రంగా మోసపోయామని భావించారు. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమంటే జేపీసీలో ఉన్న వారితో సహా రెండు వందల ముప్పై మందికి పైగా పార్లమెంట్ సభ్యులు బిల్లును తీవ్రంగా వ్యతిరేకించారు. ప్రధాన స్రవంతి ముస్లిం నాయకత్వానికి కొత్తగా ఉన్నప్పటికీ మౌలానా అహ్మద్ వలీ ఫైసల్ రెహమానీ వ్యూహాత్మక విధానాన్ని అవలంబించారు. వర్క్షాప్ల ద్వారా కీలక వ్యక్తులకు అవగాహన కల్పించారు. జిల్లాల వారీగా నెట్వర్క్ను అభివృద్ధి చేశారు. మౌలానా రెహమానీ యువతకు దగ్గరయ్యారు. మీడియా విస్తరణ ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నారు. ఫలితంగా ఎన్డీఏ తీసుకొచ్చిన వక్ఫ్ చట్టం ఎంతటి దుర్మార్గమైందో ప్రజలు అర్థం చేసుకున్నారు. సేవ్ వక్ఫ్ ప్రచారం అట్టడుగు స్థాయిలో నడిచే ఉద్యమంగా ప్రారంభమైంది. లక్షలాదిగా ప్రజలు పాట్నాలో జరిగిన వక్ఫ్ బచావో దస్తూర్ బచావో సమావేశానికి హాజరయ్యారు. ఈ మీటింగ్ భారీ విజయాన్ని సాధించింది. ఈ సమావేశానికి కాంగ్రెస్, ఆర్జేడీ, ఏఐఎంఐఎం, ఎస్పీ నాయకులు హాజరై రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు బలమైన సందేశాన్ని పంపించారు. మొత్తంగా మౌలానా అహ్మద్ వలీ, ఫైసల్ రెహమానీ నిస్సందేహంగా ఇంకా పెద్ద సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ గాంధీ మైదానంలో జరిగిన వక్ఫ్ బచావో దస్తూర్ బచావో సమావేశం చారిత్రాత్మకమైనది. కొత్త శకానికి, కొత్త తరం నాయకత్వానికి ఓ మంచి ప్రారంభమని చెప్పక తప్పదు.
మా దార్శనికత మేక్ ఇన్ ఇండియా కాదు, ఇన్వెస్ట్ ఇన్ తెలంగాణ మా నినాదమని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ ప్రజాప్రభుత్వం ఇన్వెస్ట్ ఇన్ తెలంగాణపై దృష్టి సారించింది. తెలంగాణను ఇన్నోవేషన్ హబ్గా మార్చడమే మా విధానమని పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ఆదివారం హైటెక్స్లో ఫిక్కీ నిర్వహించిన Industrial Innovation and Technology Expo ముగింపు సమావేశంలో ప్రసంగిస్తూ గ్లోబల్ ఇన్నోవేషన్ హబ్గా రూపాంతరం చేయడానికి తెలంగాణ దృష్టి సారించిందని మంత్రి పేర్కొన్నారు. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో తెలంగాణ పారిశ్రామిక ఉత్పత్తి సూచిక రెండు పాయింట్ తొమ్మిది శాతం కాంపౌండ్ మంత్లీ గ్రోత్ రేటును నమోదు చేసింది. ఇది జాతీయ సగటు సున్నా పాయింట్ ఐదు రెండు శాతం కంటే చాలా ఎక్కువగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పరిశ్రమల నుండి రాష్ట్ర స్థూల రాష్ట్ర విలువ ఆధారిత ఆదాయం రెండు పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లను తాకింది. విద్యుత్ వినియోగంలో పదిహేను పాయింట్ ఆరు శాతం, జీఎస్టీ వసూళ్లలో తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, పెరోల్ నమోదులో పదమూడు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధిని కూడా మేము చూశాము. ఇవన్నీ బలమైన పారిశ్రామిక వేగాన్ని సూచిస్తున్నాయని మంత్రి అన్నారు. తెలంగాణ నుండి పరిశ్రమలు తరలిపోతున్నాయనేది తప్పుడు సమాచారం అని ఈ గణాంకాలు చాటి చెబుతున్నాయి. గత పద్దెనిమిది నెలల్లో మేము మూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులను ఆకర్షించాము. వీటిలో లైఫ్ సైన్సెస్ రంగంలోనే నలభై వేల కోట్లు ఉన్నాయి. మేము నూట యాభై కొత్త ప్రాజెక్టులను ప్రారంభించాము. యాభై ఒక్క వేల మందికి పైగా ప్రత్యక్షంగా, ఒకటిన్నర లక్షల మందికి పరోక్షంగా ఉపాధిని సృష్టించామని మంత్రి చెప్పారు. పారిశ్రామిక వృద్ధిని వికేంద్రీకరించడానికి Telangana future city, A I city, life sciences city, green industrial కారిడార్లను అభివృద్ధి చేస్తుంది. అన్నీ అంతర్జాతీయ ప్రమాణాలకు కట్టుబడి ఉన్నాయని మంత్రి తెలిపారు. అంతేకాదు, ఈ జోన్లు స్థిరమైన ఆర్థిక విస్తరణ కోసం రూపొందించిన ప్రణాళికాబద్ధమైన ఎకోసిస్టంలో భాగమని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలిచే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలను బలోపేతం చేయడానికి ప్రభుత్వం దృష్టి సారించిన ప్రయత్నాలను మంత్రి శ్రీధర్ బాబు నొక్కి చెప్పారు. గత పద్దెనిమిది నెలల్లోనే తెలంగాణలో పదిహేను వేల కంటే ఎక్కువ ఎంఎస్ఎంఈలు స్థాపించాము. తెలంగాణ జీఎస్డిపికి ఎంఎస్ఎంఈల సహకారాన్ని పది శాతం పెంచడమే మా లక్ష్యమని మంత్రి అన్నారు. దీనిని సాధించడానికి ఒక ప్రత్యేక ఎంఎస్ఎంఈ విధానాన్ని రూపొందించి చురుకుగా అమలు చేస్తున్నామని ఆయన అన్నారు. అంతేకాదు, ప్రభుత్వం ప్రతి జిల్లాలో ఎంఎస్ఎంఈ పార్కులను అభివృద్ధి చేస్తుందని, వీటిలో మహిళలు, ఎస్సీ, ఎస్టీ పారిశ్రామికవేత్తలకు ప్రాధాన్యత ఇస్తున్నామని పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
గిగ్ ప్లాట్ఫామ్ కార్మికుల కోసం ఒక చట్టాన్ని తీసుకొచ్చేందుకు తెలంగాణ సిద్ధమైంది. ఈ మేరకు కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి కీలక ప్రకటన చేశారు. రాజస్థాన్, కర్ణాటక తరహాలో ఈ చట్టం రూపొందుతుందని, కేబినెట్ ఆమోదం తర్వాత బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెడతామని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే Telangana gig platform workers act పేరిట ముసాయిదా బిల్లును పబ్లిక్ డొమైన్లో ఉంచి సూచనలను ఆహ్వానించింది. తద్వారా ప్రభుత్వానికి దాదాపు అరవై ఏడు సూచనలు అందాయి. అవన్నీ డాక్యుమెంట్లో చేర్చారు. దీనిని శాసనసభలో అధికారికంగా ప్రవేశపెట్టే ముందు రాష్ట్ర మంత్రివర్గం తదుపరి సమావేశంలో చర్చిస్తామని కార్మిక మంత్రి వివేక్ అన్నారు. ఈ మేరకు మంత్రి దీనికి సంబంధించిన స్టేక్ హోల్డర్స్తో ఒక సమావేశాన్ని నిర్వహించారు. అగ్రిగేటర్లు, కార్మికులు, ట్రేడ్ యూనియన్ నాయకులు, పౌర సమాజ ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యారు. మొదట అడుగుగా అగ్రిగేటర్లు కార్మికులను నమోదు చేసుకోవడం, డేటాను చట్ట ప్రకారం ఏర్పాటు చేసిన బోర్డుకు పంపడం ప్రభుత్వం తప్పనిసరి చేస్తుందని ఆయన అన్నారు. ఇది ప్రభుత్వం, అగ్రిగేటర్లు, కార్మికుల ప్రాతినిధ్యంతో కూడిన త్రిసభ్య బోర్డు అవుతుంది. కొత్త చట్టం ద్వారా తెలంగాణ వ్యాప్తంగా సుమారు నాలుగున్నర లక్షల మంది గిగ్ వర్కర్లు లబ్ధి పొందుతారని మంత్రి వివేక్ అంచనా వేశారు. ఈ చట్టంలో ఒక కీలక ప్రతిపాదనగా రెండు శాతం సెస్సును చేర్చనున్నట్లు ఆయన తెలిపారు. ఈ సెస్ భారాన్ని వినియోగదారులు లేదా కంపెనీ యాజమాన్యం భరించాలని బిల్లులో పొందుపరుస్తామని మంత్రి వివరించారు. ఈ నిధిని గిగ్ వర్కర్ల సంక్షేమ పథకాలు, సామాజిక భద్రత ప్రయోజనాల కోసం వినియోగించనున్నారు. ఈ చర్యతో గిగ్ వర్కర్లకు సామాజిక భద్రత కల్పించి వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచడం ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఈ చట్టం గిగ్ ఎకానమీలో పనిచేస్తున్న వారికి భద్రతా స్థిరత్వాన్ని అందించడంలో ఒక కీలక ముందడుగుగా పరిగణించబడుతుందన్నారు. భారత్ జోడో యాత్ర సందర్భంగా కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ కోరిక మేరకు కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నట్లు మంత్రి వివేక్ తెలిపారు. తెలంగాణలో అర్బన్ కంపెనీకి చెందిన హోమ్ సర్వీస్ కార్మికులతో పాటు Amazon, Flipkart, Swiggy, Zomato, Blinkit, Porter వంటి ఈ కామర్స్ కంపెనీల క్యాబ్, ఆటో, బైక్ డ్రైవర్లను గిగ్ కార్మికులుగా పరిగణిస్తారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిజమైన వార్తలను ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.